సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్ సెప్టెంబర్ పదిహేడు వీర తెలంగాణ విలీనం విమోచనం విద్రోహం ఇంటర్నెట్ ఆధారంగా వినిపిస్తున్న వ్యాసం ఫేస్బుక్ నుండి సేకరణ. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ తొమ్మిదిన ఉదయం వీక్లీ తెలంగాణ స్పెషల్ ఇష్యూగా వచ్చింది. చిత్తప్రసాద్ ఆర్టిస్ట్ మోహన్ బొమ్మలతో, పి బాలకృష్ణ పరిశోధనా వ్యాసంతో, ఆర్టిస్ట్ లేపాక్షి డిజైన్ చేసిన ఆ సంచికని పాఠకులు కొని దాచుకున్నారు. మోహన్ చొరవతోనే ఆ ఇష్యూ బాగా వచ్చింది. దానికి ముందు మాటగా మోహన్ ఇలా రాశారు. ఊళ్ళో యాతన, యమయాతన తట్టుకోలేక బయలుదేరారు. పిల్లా పాప ముసలి ముతక అంతా బయలుదేరారు శాంతిని సుఖాన్ని వెతుక్కుంటూ. వయసులో ఉన్న దాంకో ముందు నడుస్తున్నాడు, వెనుక జనం. అడవిలోకొచ్చారు. హఠాత్తుగా చీకటి, చిమ్మ చీకటి. సుఖానికి దారేది, ఎలా వెళ్ళడం? దాంకో చేతిని తన కడుపులో గుచ్చాడు, ఛాతీలోకి పోనిచ్చాడు. గుండెని పిడికిట పట్టుకుని బయటికి లాగాడు. దాన్ని తల మీద పెట్టుకున్నాడు. వెయ్యి విద్యుత్ దీపాల కాంతిలో మెరిసింది గుండె. ఆ వెలుగుదారిలో ప్రజలంతా నడిచారు. నెత్తుటి మడుగులో దాంకో ఒరిగిపోయాడు. ఇది గోర్కి కథ. కానీ ఇలాంటి దాంకోలు ఐదు వేల మంది మన తెలుగుగడ్డ విముక్తి కోసం పోరాడి నేల కొరిగారంటే ఈనాడు వింతగా వినేవారు కూడా ఉన్నారు. నలభై ఏళ్ల నాటి వీరగాథ మరుగున పడిపోతోంది. దాన్ని మరోసారి గుర్తు చేయడానికి ఓ చిన్న ప్రయత్నం ఈ సంచికలో చేస్తున్నాం. వీర తెలంగాణ పేరిట నాటి గాథలని ముప్పై రెండు పేజీల్లో ఇస్తున్నాం. భారత స్వాతంత్ర్యం కోసం దేశమంతటా ఎన్నో పోరాటాలు జరిగాయి. రాజుల సంస్థానాల్లోనూ బయట పోరాటం జరిగింది. కానీ ఎంత దీర్ఘకాలం అందున ఆయుధాలు పట్టి పోరాడిన చరిత్ర దేశంలో ఏ రాష్ట్రానికి లేదు. ఐదు వేల మంది నేల కొరగడం ఏ ప్రాంతంలోనూ జరగలేదు. అది కేవలం తెలుగునాటనే, తెలంగాణలోనే జరిగింది. ఆరు కోట్ల తెలుగు బిడ్డల ఐక్యతకు ఈ నెత్తురు పునాది వేసింది వీర తెలంగాణ. ఇంత పెద్ద పోరాటాన్ని ముప్పై రెండు పేజీల్లో కుదించి చెప్పడం, చూపడం అసాధ్యమే. అందుకే ఇది సమగ్రమైనదని చెప్పడం లేదు. ఈ చరిత్రని విభిన్న దృక్కోణాల నుంచి చూసిన వారున్నారు, రాసిన వారున్నారు. ఈ చరిత్రపై నాలుగు ఐదు ఏళ్లుగా పరిశోధన చేస్తున్న పి బాలకృష్ణ మేము కోరిందే తడవుగా అపురూపమైన సమాచారం ఇచ్చారు.
బానిసలుగా బతికేది లేదని ఎదురు తిరిగి తుపాకీ పట్టి నేల కొరిగిన మన తండ్రులు, తాతలు, అక్కలు, అన్నలను ఈ నలభైవ వార్షికోత్సవ సందర్భంగా మరోసారి మనమందరం తలుచుకుందాం. నీ బాంచన్ దొర, నీ కాల్ముక్త, నీ పెండ్లాం పియ్యి తింట, ఈ మాటలు మనకీనాడు యావగింపు కలిగించవచ్చు. ఏ రోమ్ సామ్రాజ్యంలోని బానిసలో పలికే మాటలుగా మనకి అనిపించవచ్చు. బానిసలు, బానిస వ్యవస్థల గురించి మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకుంటాం. కానీ నాలుగు దశాబ్దాల క్రితం తెలంగాణ ప్రజల నోట్లోంచి వచ్చే మాటలు ఇవేనని తెలుసుకున్నప్పుడు మనకి ఆశ్చర్యం వేస్తుంది. తెలంగాణలో మన ముందు తరం వారు బానిసలుగానే జీవించారు అనే నగ్న సత్యం, ఆ బానిస బంధాలను తెంచుకునేందుకు వారు చేసిన సాయుధ పోరాటం వింటే మనకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. బాలకృష్ణ వ్యాసంలో కొంత భాగం ఇక్కడ ఇస్తున్నాను. హైదరాబాద్ సంస్థానం నూటికి నూరు పాళ్ళు మధ్య యుగాల నాటి బానిస సామ్రాజ్యాన్ని మరపించే విధంగా ఉండేది. సంస్థానంలో ప్రజలకి కనీస హక్కులు కూడా ఉండేవి కావు. గుడి కట్టాలన్నా, బడి పెట్టుకోవాలన్నా నవాబు గారి అనుమతి పొందాలి. ఒక్క సభ పెట్టుకోవాలన్నా ముందుగా నిజాం అనుమతి కావాలి. సభలో ఎవరెవరు ఏం మాట్లాడేది ముందుగానే రాసి ఇవ్వాలి. ఆ ఉపన్యాసాల్లో నిజాంకి వ్యతిరేకంగా కానీ, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా కానీ ఒక చిన్న మాట ఉన్నా సభని అనుమతించేవారు కాదు. నిజాం నోట్లోంచి వచ్చే ప్రతి మాట ఫర్మానా అయ్యేది. నిజాంని కీర్తిస్తూ ఈ లోకానికి చంద్రుడు, సూర్యుడు నైజాం నవాబే అనే గీతాలు విద్యాలయాల్లో విద్యార్థుల చేత పాడించేవారు. విద్యాలయాలపై కూడా మిగులు ఆదాయం పొందేవారు. ప్రజల్లో విద్యావ్యాప్తి జరిగితే వారిలో చైతన్యం వస్తుంది. అన్యాయాలకి, అక్రమాలకి స్పందించి తిరగబడతారు. అందుకే విద్యావ్యాప్తిని ఎన్ని విధాలుగా అరికట్టాలో అన్ని విధాలుగా అరికట్టారు. విద్య అంతా ఉర్దూ భాషలోనే. తెలుగు భాషని, సంస్కృతిని నైజాం అధికారులు చులకన చేసేవాళ్ళు. తెలంగి బేదంగి, ముక్కు మొహం లేనిది అని వెక్కిరించేవాళ్ళు. నైజాం కన్నా రెండు ఆకులు ఎక్కువ చదివిన జాగీర్దారులు, దేశ్ముఖులు కట్టాల్సిన పన్ను కన్నా రెట్టింపు చెప్పి రైతులను పీడించి పన్ను వసూలు చేసేవారు. ఆడ మగ భేదం లేకుండా రైతు కుటుంబాలను చిత్రహింసల పాలు చేసేవారు. చెవులకు బరువులు కట్టేవారు. ఛాతీపై బండలు పెట్టేవారు. కాగే నూనెలో వేలు ముంచేవారు. ఆ బాధలు తట్టుకోలేక, పన్ను కట్టుకోలేక భూమిని వాళ్ళ పరం చేసేవారు రైతులు. ఇలా జాగీర్దారులు, దేశ్ముఖులు వేలకు వేల ఎకరాల భూమి సంపాదించారు. విసునూరు రామచంద్రారెడ్డి, జానారెడ్డి, ప్రతాపరెడ్డి వంటి దేశ్ముఖుల వద్ద ముప్పై నలభై వేల ఎకరాల సాగు భూమి ఉండేది. బ్రాహ్మణులు కూడా వెట్టి నుంచి తప్పించుకోలేకపోయారు. బ్రాహ్మణులు విస్తరలు కుట్టి జాగీర్దారులకు ఇవ్వాల్సి వచ్చేది. ఇక ఇతర కులాల సంగతి చెప్పుకోనవసరమే లేదు.
విసునూరు ప్రజల రక్తాన్ని చెమటగా మార్చి కట్టిన కోటే విసునూరు దేశ్ముఖ్ గడి. దొరకి మక్కువైన స్త్రీకి మరో మార్గం ఉండేది కాదు. చావడమో దొర పక్కలోకి వెళ్లడమో జరిగేది. నచ్చిన స్త్రీలను తెచ్చుకుని మక్కువ తీరే వరకు తమతో పెట్టుకోవడం ఆనాటి దొరలకి ఒక మామూలు అలవాటు. పసిపిల్లల తల్లులకు రక్షణ లేదు. పిల్లలకు పాలు ఇవ్వడానికి బాలింతలని వదిలేవారు కాదు. కాళావేళా పడి బతిమిలాడితే డొప్పల్లో పాలు పిండి పంపుకోమనేవాళ్ళు. ఈ దుర్భర పరిస్థితుల్లోనే ఒక వెలుగు రేఖలా, ఆశాదీపంలా ఆంధ్ర మహాసభ ముందుకొచ్చింది. పంతొమ్మిది వందల నలభై నుంచి కమ్యూనిస్టుల నాయకత్వంలో ఆంధ్ర మహాసభ ప్రజా సమస్యలపై పోరాటం ప్రారంభించింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు భువనగిరి ఆంధ్ర మహాసభ తెలంగాణ చరిత్రనే మార్చివేసింది. నలభై వేల మంది ప్రజలు హాజరైన ఈ మహాసభలో రావి నారాయణరెడ్డి అధ్యక్షుడు కావటం జాగీర్దారులను భయభ్రాంతులను చేసింది. సంఘం అండతో వెట్టి చేయం అంటూ జనం తిరగబడ్డారు. దెబ్బకు దెబ్బ తీయండి అని సంఘం పిలుపు ఇచ్చింది. జాగీర్దారులు కర్రలతో, పోలీసులు లాఠీలతో విరుచుకుపడ్డారు. సంఘ నాయకులు లేని తరుణం చూసి కడివెండి గ్రామ ప్రజలను రెచ్చగొట్టి వాళ్లపై కాల్పులు జరిపించింది విసునూరు దేశ్ముఖ్ తల్లి. ఆ పోరాటంలో తుపాకీ గుళ్ళకి బలై నేల కొరిగాడు దొడ్డి కొమరయ్య. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున దొడ్డి కొమరయ్య వీరమరణం తెలంగాణ విప్లవ ప్రభంజనానికి నాంది పలికింది. తెలంగాణ ప్రజలు అగ్గిసెగలై చెలరేగిపోయారు. కర్రలతో, వడిసెలలతో జనం పోరాటానికి దిగారు. అటు తుపాకీ గుళ్ళ వర్షం కురుస్తోంది. అప్పుడే పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండవ తేదీన ఆంధ్ర మహాసభ సాయుధ పోరాటానికి పిలుపు ఇచ్చింది. రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్ చరిత్రాత్మక తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపు ఇచ్చారు. ఆయుధాలకై ఆంధ్ర ప్రాంత ప్రజల సహాయం కోరారు. ఆయుధాల కోసం ఆంధ్రులు వేల రూపాయలు ఇచ్చారు. ఒక్క విజయవాడ ప్రాంతంలోనే రావి నారాయణరెడ్డికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. కర్నూలులో మఖ్దూం మొహియుద్దీన్కి స్వాగతం పలికి ప్రజలు వేల రూపాయలు ఇచ్చారు. తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రాంతంలో ఆయుధ శిక్షణ ఇచ్చి పంపారు. అప్పుడు తెన్నేటి సూరి, చంగీజ్ ఖాన్ నవల రచయిత, సమాధానమెవ్వడురా అనే కవిత రాశారు. బాలవీరులెవ్వరురా, బాలచంద్రులెక్కడరా, సవాలన్న నైజాముకు సమాధానమెవ్వడురా, తెలుగు బిడ్డలెక్కడరా, వెలుగు కత్తులెక్కడరా, తెలుగువాడి పురిటిగడ్డ తెలంగాణ మన రాజ్యం, కలబడగల మొగాడుంటే కలుపుకోండి మీ రాజ్యం.
తెలంగాణ తమ్మునిపై చెయ్యెత్తిన కబంధుణ్ణి వధించగల మొగాడుంటే బయలుదేరు బరిమీదకి, మన తల్లి చీరలొల్చి మానభంగమటరా, చీ బ్రతుకెందుకు మనకింకా, బయలుదేరు బయలుదేరు తెలంగాణ బాలులారా అన్నలారా తమ్ములారా హడలకండి వస్తున్నాం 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 తెలుగు తమ్ములు వస్తున్నాం, కబంధుణ్ణి నిబంధుణ్ణి కండలుగా నరికేస్తాం, నైజాం నరహంతకులను నల్లులుగా నలిపేస్తాం, జడవకంటి జడవకంటి కడికండలు రాల్చేస్తాం, నైజాముల గీజాములు కథం కథం చేసేస్తాం, వస్తున్నాం వస్తున్నాం తెలంగాణ వస్తున్నాం. ఆనాడే కాళోజీ ఇంకెన్నాళ్ళు అని రాశారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుని దొరలై వెలిగేదెన్నాళ్ళు, హింసను పాపమణించు దేశమున హిట్లరత్వం ఇంకెన్నాళ్ళు, కలము పోటున కదపజాలని కావ్యగానం ఇంకెన్నాళ్ళు అని ప్రశ్నించారు కవి కాళోజీ. యాదగిరి ఆ రోజుల్లో రాసిన నైజాము సర్కరోడా నాజీల మించినోడా యమబాధలు పెడితివి కొడకో, చుట్టుపట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ ఆవాల హైదరాబాద తర్వాత గోలకొండ గోలకొండ కిల్ల కింద నీ కోరి కడతాం కొడకో నైజాము సర్కరోడా పాట యావత్ తెలంగాణని ఒక్క పిడికిలిగా మార్చింది. బండెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో పోతావు కొడకో నా కొడక ప్రతాపరెడ్డి, దొడ్లన్నీ కాలిపోయే ఎడ్లన్నీ ఎల్లిపోయే ఇకనైనా లజ్జ లేదా నా కొడక ప్రతాపరెడ్డి, గొల్లోళ్ల గోర్లు కుడితే రైతోళ్ల బియ్యముడితే ఇక ఏమి తింటావో కొడకో నా కొడక ప్రతాపరెడ్డి, పెద్దపంది సూరిగాడు చిన్నపంది మల్లిగాడు మీ ఇద్దరినీ తింటాం కొడకో నా కొడక ప్రతాపరెడ్డి అనే పాట జనాన్ని ఊగించి ఉరికించింది. ఈ పాట ఎవరు రాశారో తెలియదు. నిజాం నవాబు సైనికులైన రజాకారులు లెక్కలేనన్ని దుర్మార్గాలు చేశారు. కాసిం రజ్వీ అనే ఎంఐఎం అధిపతి పచ్చి నెత్తురు తాగిన రాక్షసుడు, వీళ్ళ నాయకుడు. రజాకారులు గ్రామాల్లో ఇళ్లల్లో చొరబడేవాళ్ళు. మానభంగాలు చేయడం ఒక నిత్యకృత్యం. టీ పెట్టాలని ఆదేశించేవాళ్ళు. పాలు లేవని చెబితే ఆడాల చునుబాలతో టీ పెట్టాలని చెప్పేవాళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు నల్గొండ జిల్లా బైరాన్పల్లి గ్రామాన్ని నాలుగు వందల మంది రజాకారులు చుట్టుముట్టారు. దాడులు హత్యాకాండ ముగిశాక దొరికిన అమాయకులైన తొంభై మంది పిల్లలు, యువకులు, వృద్ధుల్ని నాలుగు వరుసల్లో నిలబెట్టి కాల్చి చంపేశారు. ఆ రోజున మొత్తం నూట ఇరవై మందిని వాళ్ళు హతమార్చారు. నిజాంకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాడని షోయబుల్లా ఖాన్ అనే జర్నలిస్టు రెండు చేతులు నరికేశారు. తర్వాత ఆయన్ని కాల్చి చంపారు.
దయాళువైన ధనరాశులతో తులతూగిన నిజాం ప్రభువుల వారికి భార్యలు, ఉంపుడుగత్తెలు కేవలం వంద మంది మాత్రమే. ఇంకా ఎక్కువేనేమో. ఇది ఈ వ్యాస రచయిత అభిప్రాయం. ఈ అరాచకాలకు, క్రూరపాలనకు వ్యతిరేకంగా ప్రాణాలకు తెగించి పోరాడింది కమ్యూనిస్టు పార్టీ. వేల మంది వీరుల్ని, కార్యకర్తల్ని కోల్పోయింది కమ్యూనిస్ట్ పార్టీ. సాధారణమైన గ్రామీణుల్ని, వ్యవసాయదారుల్ని, గృహిణుల్ని, ఇరవై ఏళ్లు కూడా నిండని కుర్రాళ్ళని సాయుధ సైనికులుగా మార్చింది కమ్యూనిస్ట్ పార్టీ. చావో రేవో అని తెలంగాణ కోసం తెగించి పోరాడిన పార్టీ నాయకులకు, కమ్యూనిస్టు సైనికులకు వేధింపులు, జైలు శిక్షలు, ఉరి శిక్షలు బహుమానంగా దక్కాయి. హైదరాబాదు సంస్థానం కోసం వచ్చిన కేంద్ర సైనిక బలగాల కమాండర్లు, ఇక్కడి జాగీర్దారులు, దేశ్ముఖ్లనే హృదయం లేని భూస్వాములతో లాలూచీపడి చేసిన కిరాతకాలు అన్నీ ఇన్నీ కావు. అయినా ఇది విలీనమే. భారత హోంమంత్రి సర్దార్ పటేల్ ఎదుట రెండు చేతులు జోడించి నిజాం లొంగిపోయాడు కనుక ఇది విలీన దినమే. ఇది తెలంగాణ విమోచనమే. ప్రజలకు నరకం చూపించిన నిజాం నిరంకుశ పాలన అంతమయ్యింది కనుక ఇది నిజంగా తెలంగాణ విమోచన దినమే. అవును, ఇది అక్షరాల విద్రోహమే. తెలంగాణ విముక్తి పోరాటాన్ని అగ్రభాగాన నిలిచి నడిపించిన కమ్యూనిస్టుల శౌర్యాన్ని, త్యాగాన్ని తలుచుకోవడానికి కూడా ఇష్టపడని వాళ్ళు, తెలంగాణ తేజోమూర్తులం మేమేనని నిస్సిగ్గుగా ప్రచారం చేసుకుంటున్న వాళ్ళు మన కళ్ళ ముందే ఉన్నారు కనుక నిస్సంశయంగా ఇది విద్రోహ దినమే. మంచి కబురు. ఈ ముప్పై రెండు పేజీల ఉదయం వీక్లీ ప్రత్యేక సంచిక నుంచి కొన్ని విషయాలు మాత్రమే ఈ వ్యాసంలో రాయగలిగారు. తెలంగాణ సాయుధ పోరాట గాథని స్ఫూర్తిదాయకంగా రికార్డు చేసిన ఈ పుస్తకాన్ని త్వరలోనే ప్రచురించబోతున్నాను అంటున్నారు ఈ వ్యాస రచయిత. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై రెండు. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం మన తెలంగాణలో జరిగిన పోరాటానికి గుర్తుగా విశాలాంధ్రలో ప్రజారాజ్యం అని నినదించిన, గర్జించిన, ఉద్యమించిన, ప్రాణాలకు తెగించిన రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్, చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం, చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్యల స్మృతికి ఈ చిన్ని వ్యాసం అంకితం. ఇటు తాడి ప్రకాష్, తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఐదు నాలుగు ఒకటి ఐదు ఐదు తొమ్మిది. స్వస్తి.